Hi friends and family members, welcome to Marepalli Tarun vlogs. Vestige వారి మంచి ఉత్పత్తి అండి. మన శరీరంలో ఉన్నటువంటి మలినాలను, డెడ్ సెల్స్ని, టాక్సిక్ కంటెంట్ని క్లీన్ చేసుకోవడానికి మనకు ఎంతగానో ఉపయోగపడే డెటాక్స్ ఫుడ్ ప్యాచెస్ని ఎలా యూజ్ చేయాలో మీకు లైవ్లో చూపిస్తాను, చూడండి. ఈ కవర్లో వచ్చేసి టెన్ ప్యాచెస్ వస్తాయండి. ఒక దాంట్లో వచ్చేసి టూ ప్యాచెస్ ఉంటాయండి. ఒకటి లెఫ్ట్ లెగ్కి, ఒక రైట్ లెగ్కి పెట్టుకోవచ్చు. ఇవి స్టిక్కర్స్ అండి. ఇందులో టెన్ స్టిక్కర్స్ వస్తాయండి. ప్యాచెస్ స్టిక్కర్స్కి ఎలా పేస్ట్ చేయాలో, ఫుడ్కి ఎలా పేస్ట్ చేయాలో చూపిస్తా చూడండి. కాళ్ళకి ఇలా పేస్ట్ చేసుకోవాలండి నైట్ పడుకునేటప్పుడు. దీనివల్ల యూజ్ ఏంటంటే మీకు మీ బాడీలో ఉన్న పాయిజన్ని, మీరు ఇంతకుముందు వాడిన మెడిసిన్ యొక్క పాయిజన్ని, డెడ్ సెల్స్ని క్లీన్ చేస్తుందండి. ఈ ఫుడ్ ప్యాచెస్ అనేది మీరు వారానికి ఒకసారి యూజ్ చేయాలండి. ఈ ఫుడ్ ప్యాచెస్ వాడడం వల్ల మీకు రిజల్ట్ అనేది తొందరలోనే తెలుస్తుందండి. మీరు ఫ్యాట్గా ఉంటే ఫ్యాట్ తగ్గడానికి ఉపయోగపడుతుంది, మీ జాయింట్ పెయిన్స్ తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఈ ఫుడ్ ప్యాచెస్ కాలు పగిన వాళ్ళు వేసుకోకూడదు, వేసుకుంటే బాడీ పాయిజన్ అవుతుంది. అలాగే మార్నింగ్ తీసాక వాటిని కాలబెట్టాలి.